నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో కొంతమంది మహిళలు ఎవరైతే ఉండారో కార్యాలయాల్లో కానీ, ఆఫీసులలో కానీ, ఎక్కడైనా షాపింగ్ మాల్స్ దగ్గర కానీ కువైటీలతో కానీ ప్రవాసులతో కానీ అనుచితంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. వాళ్ళను ఎలా పడితే అలా దుర్భాషలాడుతూ తిడుతూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఇటీవల రిటైర్డ్ అయిన ఒక మహిళా అధికారి మనం చూసుకుంటే అసిస్టెంట్ అండర్ సెక్రటరీ కార్యాలయంలో రిటైర్డ్ అయిన ఒక మహిళ అదే కార్యాలయానికి వెళ్లడం జరిగింది. అలాగే అక్కడ ఉన్న సెక్రటరీకి మరియు ఆమెకు మధ్య వాగ్వాదం అయితే జరగడం జరిగింది. పదవి విరమణ పొందిన మహిళ తన యొక్క గొంతు పెంచి సెక్రటరీతో వాదిస్తూ, విశ్రాంతి పొందండి, నేను నా యొక్క మెయిల్ను చెక్ చేసుకోవడానికి నా యొక్క కార్యాలయానికి వచ్చాను అని చెప్పి ఆమె అయితే గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంది. అలాగే అవతల ఉద్యోగి ఎవరైతే ఉన్నారో సర్ది చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాడో, ఆమెను శాంతింపజేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడో, కానీ ఆమె అవేవి పట్టించుకోకుండా ఇష్టం వచ్చినట్లు తిడుతూ ఆ యొక్క ఉద్యోగి పైన దాడి చేసేందుకు కూడా ప్రయత్నించిందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అలాగే ఫిర్యాదుదారిని పరిస్థితుల్లో సహాయం చేయడానికి కార్యదర్శి అతన్ని పిలిచారని చెప్పేసి ఆమె దగ్గరకు వెళ్లి విషయాన్ని, సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నించినప్పుడు సమస్య ఆమె వేరే కార్యాలయానికి, వేరే ఆఫీసుకు సంబంధించిందని చెప్పేసి, మా ఆఫీసుకు ఆమెకు ఎటువంటి సంబంధం లేదు, కానీ మా యొక్క ఆఫీసుకు వచ్చి దౌర్జన్యంగా మా యొక్క సిస్టంలో ఉన్న సమాచారాన్ని తనిఖీ చేయాలని చెప్పి ఆమె ప్రయత్నించిందని చెప్పి, అలాగే మా యొక్క ఉద్యోగిని ఎలాగంటే అలా తిట్టిందని చెప్పేసి అతనైతే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి ఆ యొక్క మహిళ ఎవరన్నా విషయాలైతే ఆరా తీస్తూ ఉన్నారో. ఏది ఏమైనా సరే ఇటీవల కొంతమంది కువైటీ మహిళలు ఎవరైతే ఉన్నారో బహిరంగ ప్రదేశాలలో ఇలా గొడవకు దిగుతూ చాలా మందిని తిడుతూ ఉన్నారు. అలాగే ఇటువంటి విషయాలు మీరు ఎక్కడైనా చూసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.